రా ప్రకాష్, వెచ్చగా ఉంటుంది.
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire.
ఓహో, అంటే ఇప్పుడు ఈ పాయింట్ మీద కూడా నన్ను ఉతుకుతావా?
రమేష్, రమేష్, ఇట్లా.
ఓ, అరుస్తున్నాడు భయ్యుడు.
Over action over action over action.
మా ఊళ్ళో.
నువ్వు లేచినావా?
చాలు వేసేసిన, కారపొడి వేసేసిన.
ఇంగ్లీష్ ఏంట్రా?
వాళ్ళ అట్లా నేను ఇట్లా.
హాయ్ మామ, నమస్తే, welcome to Bannu Vlogs. ఇలా vlog వచ్చేసి ఏంటంటే, టైం వచ్చేసి అయితే 1 అవుతుంది. ఇప్పుడు మనం chickenbiryani చేసుకుంటాం. masterchef వండుకున్నాడు, లేపుదాం మనం ఇప్పుడు, ఓకేనా?
ఏం allrounder ఎక్కడ?
ఆ?
allrounder ఎక్కడ?
ఆ, చూడు, లేపేసి.
ఓకే, మా allrounder allrounder allrounder.
రా ప్రకాష్, వెచ్చగా ఉంటుంది.
chickenbiryani చేసుకోవాలి మనం, లేవా?
ఇప్పుడు chickenbiryani బ్రో, నిద్ర వస్తుంది.
చదువు chicken తీసుకొచ్చాం, తీసుకొచ్చాం, చేయవా?
ఇప్పుడు ఎవరు చేసుకుంటారు?
లే లే లే, చేద్దాం లే. master అయితే పలావ్ చేద్దామంటే
మన master ఎత్తలేడు కాబట్టి chicken దగ్గరికి మనం master గుంజుకోపోదాం ఇప్పుడు. గుంజుకోవా?
అంతే అంటావా?
అంతే, గుంజుకోవాలి. master చెప్పు చెప్పు.
biryani biryani biryani.
ఎప్పుడు?
ఇప్పుడు.
ఎక్కడ ఉంది?
చేయవా?
ఇప్పుడు.
ఏం చేస్తావు?
biryani.
ఏం biryani చేస్తావు?
chickenbiryani.
చేస్తావా?
చేస్తా. ఎట్లా?
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఎట్లా చేస్తా?
ఎట్లా చేసినా ఇవాళ చేస్తాను ఉన్నాను కదా.
ఎట్లా చేస్తా? అర్ధరాత్రి chicken లాగా దింగుతున్నాయి. ఎంత పెడతావు?
ఏంది?
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire.
అయిపోయిందా? అయిపోయింది. ఇదేంటి?
ఇది బ్లాక్ అయింది.
ఎందుకు? ఎందుకని? ఏం చేసావు మళ్ళా?
ఇది నేను ఏం చేయలే.
వంట వాళ్ళు చేస్తారు.
వంట నేను చేస్తున్నా.
మరి ఎందుకు అట్లయింది?
అంటే మాడిందేమోనని.
మా
అంటే గంజు కదా ఎత్తన్నాడు.
చేస్తానవా?
అంటే
చేస్తానవా?
ఓహో, అంటే ఇప్పుడు ఈ పాయింట్ మీద కూడా నన్ను ఉతుకుతావా?
ఏ అమ్మ గోస చల్లగా ఉంది, ఎక్కడ గోస? ఇంట్లో ఏడి మంది తింటే దాని పాపం, తింటే దాని పాపం తిన్నది. chicken అట biryani అట, నాకు తెల్ల దొక్కపోతు నాకు అందరం మోపాయి వీళ్ళకు ఏమున్నా కానీ అసలు.
ఏరా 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 ఏరా, వెనక వెనక మళ్ళీ, వెనక మళ్ళీ, back side back side back side చూసుకో చూసుకో చూసుకో, వచ్చి వచ్చి పక్క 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 దా, దా.
పక్కన చూసుకో. chicken తిన్నా ఒట్టుడే ఏం ఇంకో బాగా chicken తినబుద్ధి అవుతుంది కానీ.
అవునరా, biryani చేసుకున్నాము.
చేసుకున్నాను నేను ఎట్లా?
హలో, ఇక్కడ master chef allrounder మొత్తం సింగిల్ టైం పటాఫట్ 15 నిమిషాలు. చించి పడేస్తా.
అరే
చచ్చిపోయినా అది.
ఏ పోనీ biryani అంటే ఒక హార్ట్ కళ.
నీ వల్ల మాకే.
పోగొట్టి chicken తిన్నది ఏ మ్యాచ్ అది?
అరే chickenbiryani చేసుకుంటే తోపు మామా.
అరే chicken డిన్నర్ పోయింది, ఇప్పుడు chicken తెప్పిస్తా. biryani నాలుగు 4 biryani పోతా నాకు. పొద్దున కుష్కా biryani చేయకపోవాలి ఇప్పుడు నువ్వు రాత్రికి కుష్కా biryani చేయకపోవాలి.
ఏం biryani? కుష్కా biryani తోపు మామా, నీకెందుకు నేను
అరే బన్నీ, ఓ chicken తెప్పురా, మీ సంగతి చూద్దాం ఇవాళ.
ఎప్పుడు ఏమంటావు?
ఇప్పుడు చేసే నువ్వు పోరా బన్నీ.
ఎప్పుడు?
నేను chicken తెస్తా, నేను పోతా, వేరే chicken తెస్తా.
ఏ మామా, ఏ అరే మామా రేపు చేస్తున్నా మామా, ఇప్పుడు చేద్దామాట.
ఇప్పుడు చేసే, ఇప్పుడు చేసే.
ఇంకా తోపు అడగదు మొత్తం.
నాకు ఫోన్ వస్తుంది, మళ్ళీ వస్తా.
ఏ ఎవ్వ ఇల్లు ఎత్తుకపోను, వీళ్ళు నిజంగా chicken చేయండి, వీడు ఫోన్ వస్తానని వేయండి. ఈ పుష్కతే నాకు తెలియకపోయా అసలు ఈ biryani ఏంది? అర్ధరాత్రి నా చెల్లారితో ఒక్కపోద్దు, నేను పప్పు నీళ్ళు తిని చావాలి, వీళ్ళకు biryani అటని చక్క నేను కోమాలిపోతా పండుకుంటా, నేను పండుకుంటా చక్క కోమాలిపోతా. chicken పసుపు ఏది, ఉప్పు ఏది, నాలుగు మిరపకాయలు ఉన్నాయి, కారపొడి. రమేష్ రమేష్ ఇట్లా
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
ఏంది నాయన బాధ?
కారపొడి ఏది, ఉప్పు ఏది, పసుపు ఏది, ఆడ ఏడికే చేస్తారు biryani ఏడికెళ్ళి అవుతుంది, నూనె ఏది, ఉప్పు ఏది.
chicken అడిగినా ఫస్ట్
అన్నో ఇడు chicken ఏడవకుండా మొత్తుకుంటాడు.
chicken
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఎందుకు కొడతాను మరి?
అంటే మర్చిపోయాను.
కడుగు కడుగు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
కళ్ళు మింగినాయా? ఇవాళ నూనె ఏంది, ఉప్పు ఏంది, ఇవన్నీ ఇన్నే ఉన్నాయా?
biryani అంటే కళ్యాణ కద్దా
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఫ్లేవర్ కోసం హెయిర్ ఫాల్ కావద్దని.
కావద్దన్నా
What a vision, what a thought.
ఇదేంటి?
ఏంటి?
ఇది ఎవరు తింటారు?
అది ఎందుకు అది ఎందుకు?
ఇది ఎవరు తింటారు?
నేను తింటాను ఉప్మా. ఎవడి ఎవడి ఎవడు నిన్ను?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావు ఏంట్రా? Over action.
పొద్దున ఒక పొద్దున నేను నంచుకుంటా పొద్దున. మీరు biryani తినండి.
చేయి biryani. ఫస్ట్ మిరపకాయ చేస్తా. ఫస్ట్ మీరు, నువ్వు masterchef ఏమో.
అంటే
masterchef ఏమో. ఎక్కడ చేసినావు నువ్వు masterchef? నువ్వు allrounder వా?
చిన్నప్పుడు ఇంట్లో అక్కడ అక్కడ.
ఎక్కడ?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
మా ఇంటి, మా ఊళ్ళో.
మీ ఊళ్ళో చేసినావా?
ఆ, చిన్నప్పుడు.
చిన్న అప్పుడా? అలా కారపొడి పడ్డదా? పడ్డదా?
ఇట్లా కారపొడి ప్యాకెట్ అయిపోతుందా?
ఆహా.
నీ ఇంట్లోకి పెడతాను కారపొడి ఏమన్నా? నీ పైసలు ఏమన్నా?
అంటే టేస్ట్ తగ్గట్టు చేద్దామని కారపొడి.
ఇంకా ఇంకేమెత్తావు?
ఉప్పు.
ఉప్పేనా? అది సరిపోద్దా?
అంటే టేస్ట్ తగ్గట్టు.
అది సరిపోద్దా?
అంటే టేస్ట్ తగ్గట్టు.
అది సరిపోద్దా? chicken ఎంత?
Chicken KG.
కేజీకి అది సరిపోతుందా ఉప్పు?
అంటే తర్వాత తర్వాత చేసుకుంటారేమో అని.
అట్లా ఎట్లా అన్నం వేసుకుంది అనమాట.
అన్నం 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 వేసుకో, అన్నం వేసుకో. ఏయ్. ఇంకేమెత్తారు?
చాలు వేసేసినా, కారపొడి వేసేసినా.
వేసినావా?
కొద్ది పోతే అయిపోయినట్టే.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో.
అంటే ఇంకా మసాలా లేదు.
ఏయ్.
అది ఏం వేయకుండా వేసినా
డాన్స్ డాన్స్ చేస్తున్నావు నువ్వు?
అంటే అయిపోయింది ఏమోనని.
డాన్స్ చేస్తున్నావు ఏందిరా?
అంటే అయిపోయింది ఏమో.
చెయ్యి. అది ఏంటి అది?
Coriander powder.
English ఏంట్రా?
పొడి.
ఏయ్.
ఇంకొంచెం మళ్ళీ ప్యాకెట్ నొప్పి.
నొత్తది. ఏమెత్తావు మళ్ళా?
కోడి మసాలా.
ఆ?
కోడి మసాలా.
కోడి మసాలా. ఏయ్. ఏయ్.
ఎట్లా?
ఏయ్. కోడి మసాలా కొత్త కొత్త ఆడుతుందా?
ఆ.
ఏయ్.
అంటే నాటుకుంది కదా, కమ్మ కమ్మగా నత్త.
మన అది నాటుకోడి కాదురా, బైలర్ కోడి. నాటుకోడి కాదురా, బైలర్ కోడి.
అంటే ఇక్కడ నాటుకోడి.
ఏ కూడా తెలియకుండా అడుగుతానవా?
అది బైలర్ కోడి. ఏం కోడి అది?
బయలుదేరి కోడి.
ఆ, ఏయ్. అయిపోయి అన్న అయిపోయినాయా?
ఆ.
అన్న అయిపోయినాయా?
మిరపకాయలు పోయలే ఇంకా.
పసుపు పడేస్తారా?
అల్లం ఎవడెత్తాడు?
అది దొరుకుతారు చూస్తుంది. ఇంకో.
అవురా? ఓ చెప్పు master, ఇది ఏంటిరా?
కోడి నేను కోడి తిన్నదే.
కోడి తిన్నావా?
ఆ, నాకు ఒక్కపోతే రేపు.
రేపు ఒక్కపోతే తిన్నావా?
అందుకే ఇయ్యాల.
అందుకే నాకు 2 కిలోల కోడి కిలో అయింది.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ.
పొద్దు వీళ్ళకు biryani చేసి పెట్టాను. ఇది ఎక్కడ పోసారు? పోస చల్లకుండా. ఛీ, వీళ్ళకు నేను చేసుకుంటే పెట్టాలి వాళ్ళకు. మంచిగా వండరు వాళ్ళు, అట్లా నేను ఇట్లా. ఏంది biryani ఏమో ఎట్లా అనుకుంటే ఎట్లా అయింది? అలా తినేదాన్ని నాకు సోమవారం ఒక పొద్దునే. ఎంత తిరుగుతారో ఏమో పాపం. ఎన్నో హోప్స్ పెట్టుకుంటారు.
భూమికి జానడు భూలోక వీరుడు చూపుల.
రమేష్, biryani, కుమ్మడ biryani. దమ్ము దమ్ము ఎట్లా దుమ్ము దుమ్ము దుమ్ముగా గుంజి చూడండి.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది.
ఆగరా పెట్టు.
అగ్గ టాటా, biryani రెడీ.
ఏంటిరా అది?
biryani మామా.
ఏ biryani చేస్తా అన్నాడు? ఏ biryani చేసిండాడు?
ఏం biryani చేసినావురా నువ్వు?
chicken.
అంటే అది
అరే, నువ్వు విధంగా biryani చేస్తారా?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
అరే అవన్నీ పడుకోరా, పడుకో.
ఏ biryani చేస్తాను? ఏ biryani చేస్తున్నావు? మా యూట్యూబ్, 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 యూట్యూబ్.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఇలా రైస్ చక్కగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఒక స్ట్రైనర్ని తీసుకుని రైస్, నేను ఇక్కడ biryani పాట్
చేయొచ్చండి కదరా నువ్వు.
అంటే మా
చెప్తే కదా.
అంటే యూట్యూబ్లో
అచ్చండి కదరా.
నిన్ను నమ్ముకుని biryani తిందామనుకున్నా కదా.
కడుపు కొనుక్కున్నాం కదరా.